అనంతపురం ఆర్ట్స్ కాలేజీ విద్యార్థిని సరిత హత్య కేసు ఛేదించారు పోలీసులు. వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని విద్యార్థిని సరితను హత్య చేశారు. నిందితుడు పరారయ్యారు. ఈ హత్య ఘటన సంచలనం కావడంతో సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు డీఎస్పీ శివారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు బృందాలుగా ఏర్పడి కేవలం మూడు రోజుల్లోనే ఈ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడిని అరెస్ట్ చేసి వివరాలు Anantapuram Itikalapalli C I Hemanth Kumar A P news channel వివరణ కోరగా C I Hemanth Kumar A P news channel ద్వారా మాట్లాడుతూ గుమ్మగట్ట మండలం వెంకటంపల్లె గ్రామానికి చెందిన నిందితుడు తిప్పేస్వామిని అరెస్ట్ చేశామని, హత్యకు ఉపయోగించిన కొడవలి, ద్విచక్ర వాహనం, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, టోల్ ప్లాజా వద్ద చోట్ల చెట్ల పొలాల్లోకి తీసుకువెళ్లారు. అలాగే మాటలు కలుపుతూ మళ్లీ సరితను ప్రేమ పేరుతో వేధించారని, అందుకు సరిత నిరాకరించడంతో వెంట తెచ్చుకున్న వేట కొడవలితో సరిత ను హత్య చేసి నిందితుడు పరారయ్యారని చెప్పారు. పక్కా రాబడిన సమాచారం మేరకు నిందితుడు తిప్పేస్వామిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా C I Hemanth Kumar A P news ద్వారా తెలియజేశారు.
రోజు ఆత్మకూరులో జరిగిన మర్డర్ కేసు సంబంధించి సరిత అనే అమ్మాయిని అతి దారుణంగా నరికి కత్తి తల నరికి చంపడం జరిగింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో మా ఎస్పీ గారు, అనంతపూర్ జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ శివారెడ్డి సారు రెండు టీంలు, స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి మహిళపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మూడు రోజుల్లోనే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ముద్దాయిని తిప్పేస్వామి అనే వ్యక్తిని, అదే ఊరు గుమ్మగట్ట మండలానికి చెందిన తిప్పేస్వామి అనే వ్యక్తిని జైలుకి తరలించడం జరిగింది. సో ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ ఈ టెక్నికల్గా ఆ వ్యక్తికి శిక్ష పడేటట్లు ఇన్వెస్టిగేషన్ గట్టిగా, బలంగా, టెక్నికల్గా కూడా ఎవిడెన్స్ తీసుకొని చేయడం జరిగింది మేము. అయితే మహిళపైన దాడులు అనేది అరాచకం అండి. ఆ వ్యక్తి ఆ పక్క ఊరు సంబంధించి ఈ పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి అమ్మాయి ఉందో సొంతం వాళ్ళకి బంధువు వరుస అవుతుంది, ఒకే కులస్తులు, గుమ్మగట్ట మండలం చెందిన వాళ్ళు, పక్క పక్క గ్రామం వాళ్ళే. అయితే ఇతను వ్యక్తి నమ్ము తిప్పేస్వామి అనే వ్యక్తి మాట్లాడాలనే ఉద్దేశంతో ఆ పాప పైన దురుద్దేశం పెట్టుకొని ఏదో చేయాలని ముందుగానే ప్లాన్ చేసుకొని, చంపాలనే ఉద్దేశం ప్లాన్ చేసుకొని దురుద్దేశంతో ఆ పాపని రోడ్డుకి అవతల తీసుకొని వెళ్ళి ఆ ప్లేస్లో అతి దారుణంగా చంపడం జరిగింది. దీనిపైన పోలీస్ వ్యవస్థ కానీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ మహిళలపైన, చిన్నపిల్లలపైన దాడిని తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి మేము అంతే త్వరితగతిగా మేము రెస్పాన్స్ అయ్యి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. దీనికి మా ఎస్పీ గారు కూడా పూర్తిగా సహకరించి మాకు ఏది కావాలో అది ప్రొవైడ్ చేస్తూ త్వరితగతిగా ఇన్వెస్టిగేషన్ చేయడానికి సహకరించారు. అదేవిధంగా ఈ కేసులో వాళ్ళ తల్లిదండ్రులు కూడా గట్టిగా ఉన్నారు. ఖచ్చితంగా అతనికి శిక్ష పడేలాగా ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ వేస్తామని. ఈ మర్డర్ కేసు సంబంధించి మూడో రోజే ముద్దాయి తిప్పేస్వామిని వాళ్ళ గ్రామము గుమ్మగట్ట మండలంలోనే వాళ్ళ పొలం దగ్గర ఒక మారన్న అనే పొలంలో అతను వాడిన ఆయుధాలతో పాటు ఒక వెహికల్, బైకు, కత్తి, మారణాయుధం అనే కత్తి, అదేవిధంగా ఆ అమ్మాయి సరిత సెల్ ఫోన్ తీసుకుపోయాడు ఎవిడెన్స్ మాఫ్ చేయాలని. ఆ విధంగా ఆ అమ్మాయి సెల్ ఫోను, ఇతని సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా వాళ్ళ స్వగ్రామంలోనే అరెస్ట్ చేయడం జరిగింది. పెనుబోలు, వీరాపురం ఈ రెండు మార్గాల మధ్యలో అతను అరెస్ట్ చేయడం జరిగింది. అవుతుంది. ఇటుకలపల్లి ఇన్స్పెక్టర్ అయిన నేను తెలియజేస్తున్నాను. Thank you.